నమస్తే, welcome to our channel. Big breaking news చూస్తున్నాము. లిక్కర్ స్కామ్ లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి బెయిల్ వచ్చింది. మరి అదే విధంగా కసిరెడ్డి ముప్పిడి అవినాష్ రెడ్డి బెయిల్ పిటిషన్ ను కొట్టేసింది హైకోర్టు. మరి ఈ పరిణామాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
లిక్కర్ స్కామ్ లో మరి ధనుంజయ రెడ్డికి, కృష్ణమోహన్ రెడ్డికి, బాలాజీ గోవిందప్పకి డిఫాల్ట్ బెయిల్ రావడం, మరి వాళ్ళ బెయిల్ పిటిషన్ పైన సుప్రీంకోర్టు ఒక నాలుగు వారాలు మధ్యంతర రక్షణ కల్పించినప్పటికీ కూడా ఆ బెయిల్ పిటిషన్ కొట్టేసింది మేడం. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి బెయిల్ వచ్చింది. ఈ పరిణామాన్ని ఏ విధంగా చూడాలి?
అంటే ఎట్టకేలకు బెయిల్ సంపాదించాడు, ఎన్ని అబద్ధాలు ఆడాడు, ఎన్ని డ్రామాలు వేశాడు, ఎంత హంగామా సృష్టించాడు, ఒట్టేసి ఒక మాట ఒట్టేయకుండా ఒక మాట అనే డైలాగులు అన్నీ చూసాం. కానీ ఇంకా ముందుకెళ్తే, ఇంకొక అడుగు ముందుకు వేస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నాకు బెయిల్ రానప్పుడు ఇంకొకరు అప్రూవర్గా మారటానికి వీల్లేదు అని చెప్పేసి కూడా బెయిల్ దాని మీద పిటిషన్ వేయటం జరిగింది. అంటే వీళ్ళు ఎంతవరకు తెగిస్తారు, ఏ విధంగానైనా సరే బెయిల్ కోసం పోరాడతారంటే ఇదిగో ఎట్టకేలకు వచ్చింది. అంత సంతోషపడాల్సిన అవసరం లేదు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, లేకపోతే బయట ఎవరైనా సరే సంబరాలు చేసి ఆహ్వానాలు పలకన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే ఎంతో టైం పట్టదు మళ్ళీ తిరిగి రావటానికి. ఇప్పుడు చూస్తున్నాం కదా, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళందరి పరిస్థితి ఏంటి? మరి ముందున్న ఏ వన్ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, ముప్పిడి అవినాష్ రెడ్డి, మరి వీళ్ళందరూ కూడా మరి ఎందుకు బెయిల్ పిటిషన్ కొట్టేసింది? మళ్ళీ అతి త్వరలోనే మళ్ళీ పిలుపు రావటం ఖాయం, మళ్ళీ వీళ్ళు తిరిగి యథాస్థానానికి వస్తారు. ఎందుకు ఇంత గట్టిగా మనం మాట్లాడుతున్నాం ఈ విషయాన్ని, తిరిగి నిజంగానే ఎందుకు వస్తారు అని అంటే చేసిన తప్పులు అక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి కాబట్టి. వీళ్ళు తుడా వ్యాన్ని ఏ విధంగా ఉపయోగించారు, నిధుల్ని ఏ విధంగా ఉపయోగించారు. ఇటు చూస్తే ఈ మద్యం కుంభకోణం ఎలక్షన్ టైంలో అక్కడ గరికపాడు దగ్గర మరి ఎనిమిది లక్షల రూపాయలు దొరికితే ప్రద్యుమ్న అని ఒంగోలుకు చెందిన వ్యక్తి చేత ఇతను మరి ముందు క్లెయిమ్ చేయించకుండా పదకొండు నెలల తర్వాత క్లెయిమ్ చేయించటం, అది బయటపడటం, ఆ డబ్బు ఎవరిది అన్న కోణంలో విచారించినప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గరకు ఆ విచారణ రావటం.
ఎలక్షన్స్ టైంలో
అంటే ఇన్ని విధాలుగా క్లియర్గా విత్ ప్రూఫ్స్తో దొరికిన తర్వాత కూడా నేను మా అమ్మకు మాట ఇచ్చాను, మా నాన్నకు మాట ఇచ్చానని చెప్తే ఏం మాట ఇచ్చావు? మద్యం తాగనని మాట ఇచ్చావా? మద్యం కుంభకోణం లాంటి వాటిలో నేను ఉండనని చెప్పి నువ్వు మాట ఇచ్చావా? మద్యం అమ్మనని మాట ఇచ్చావా? తెలియాలి కదా అది కూడా క్లియర్గా. కాబట్టి వీళ్ళు బయటకు రావటానికి శత విధాల ఈ రోజున ఆరోగ్యాన్ని కూడా తనే కారణంగా సరిగ్గా తిని తినక చేశాడు అనేది కూడా ప్రజలు అంటున్నారు. సరిగ్గా తినకుండా కావాలని చెప్పేసి ఈ రోజున బయటకు రావటానికి ఇలాంటి సాకులు చెప్తున్నారు.
అంటే ఆరోగ్య సమస్యల నేపథ్యంలోనే బెయిల్ పిటిషన్ వేయన వేశారు. సో దానికోసమే ఆయన తినకుండా ఉన్నారంటారా?
ఖచ్చితంగా అంతే. ఇప్పుడు ప్రజలకే ప్రజల డౌట్ వీళ్ళు మనకి ఇప్పుడు ఇస్తున్నారు, ఇదిగో ఈ విధంగా చేసి ఉంటాడేమో, ఇట్లాంటి మేము ఎన్ని చూడలేదు డ్రామాలు అని అడుగుతున్నారు. మీరు చేసేది కరెక్ట్గా వాళ్ళకి శిక్ష పడాలి అనుకున్నప్పుడు ఇంకా మా సొమ్ముతో ఎందుకు మేపుతారు లోపల కూర్చోబెట్టి? ఆ శిక్ష ఏదో ఖరారు చేసేస్తే జైల్లో కూర్చొని రాళ్ళు కొట్టుకుంటారో మొక్కలు పెంచుతారో ఏదో ఒకటి చేస్తారు కదా, వాళ్ళ శ్రమ వాళ్ళకి చూపించాలి ఏ విధంగా వీళ్ళు చేసిన తప్పులకి అనేది ప్రజలు అడుగుతున్నారు. కానీ
ఈవెన్ ఆయన ఆరోగ్యపరంగా నాకు బాగాలేదు, చాలా ఇబ్బందిగా ఉంది, నేను మంతెన సత్యనారాయణ ఆశ్రమానికి వెళ్తానని కూడా ఆయన చెప్పారు.
గతంలో మంత్రి సత్యనారాయణ అడిగాడు, నెల్లూరు జైలు అడిగాడు, ఆ తర్వాత గోవిందమాల వేసుకుంటానని చెప్పేసి స్వామివారి మీద కూడా ఈయన మాట్లాడాడు. ఈ విధంగా రకరకాల ప్రయత్నాలు చేసి బెయిల్ తిరస్కరించడం జరిగింది. ఈ రోజున బెయిల్ వచ్చినంత మాత్రాన మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టేసి ఆహా ఓహో అని చెప్పేసి మేము చాలా మంచి వాళ్ళం, కడిగిన ముత్యంలా బయటకు వచ్చామని. ఏం పర్వాలా, కడిగిన ముత్యం ఎంతసేపు ఉండదు, మళ్ళీ మట్టి మీ మట్టి మరకలు ఇంకా ఉన్నాయి దాంట్లో, అవన్నీ మళ్ళీ వెనక్కి లాక్కెళ్తాయి. అంటే ఆ పార్టీ ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు ఏ విధంగా అధికారంలోకి వచ్చారు, అధికారంలోకి వచ్చాక రాష్ట్రాన్ని ఎన్ని విధాలుగా కొల్లగొట్టారు అనేది క్లియర్గా అందరికీ కళ్ళ కట్టినట్లు కనిపిస్తుంది. ఏంటి వీళ్ళకి పదకొండుకు రావటం ఏంటి అంటే కారణం వన్ ఫిఫ్టీ నుంచి వన్ ఫిఫ్టీ వన్ నుంచి పదకొండుకి ఎందుకు పడిపోయారు, ప్రజలు ఎంత విసిగి వేసారిపోయారు వీళ్ళతోటి, ఈ రోజున ఎన్ని అబద్ధాలు చెప్తున్నారు, ఎన్ని కపట నాటకాలు ఆడుతున్నారు, తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఎన్ని విధాలుగా వీళ్ళు ఈ రోజున భూమన కరుణాకర్ రెడ్డి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టడం, నారా చంద్రబాబు నాయుడు గారిని Pawan Kalyan గారిని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడటం. మరి ఈ వ్యక్తులందరూ వీళ్ళు రాష్ట్రానికి రాక్షస మూకలాగా తయారయ్యారు. వీళ్ళు చేసిన ఏ పనులైతే గతంలో చేసినవి ఇప్పుడు చేస్తున్నవి ఉన్నాయో ఖచ్చితంగా శిక్ష అనుభవించక తప్పదు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి విషయానికి వస్తే తుడావ్యాన్, మరి అదేవిధంగా తాడేపల్లి దగ్గర ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లో వీళ్ళు ప్రతిసారి ఎందుకు వెళ్ళేవాడు, ఆ డబ్బులన్నీ కూడా అట్టపెట్టెలు ఎందుకు తీసుకొచ్చాడు, ఈయనకి ఈయనే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి వెంకటేష్ నాయుడు నా మిత్రుడు, నా ఫ్యామిలీ ఫ్రెండు, మరి అట్లాంటి వ్యక్తిని చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు, వాళ్ళ మిస్సెస్ని వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్కి పిలిపించారు, నా మీద కక్ష సాధింపు చర్య కోసం అతన్నే అన్నాడు. మరి తమన్నాతో వెంకటేష్ నాయుడు ఎందుకు ఫ్లై స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళాడు, ఆ డబ్బులు ఇలా ఇలా అని చెప్పేసి లెక్క పెడుతూ ఇదిగో ఇదో పాతిక లక్షలు ఇదో ముప్పై లక్షలు అని చెప్పేసి లెక్కలు ఎందుకు చెప్తున్నాడు? మరి ఆ తర్వాత ఈయన మరి స్వయంగా వీళ్ళిద్దరి మధ్య లావాదేవీలు ఏ విధంగా జరిగినాయి, వెంకటేష్ నాయుడు ఫోన్లో ఇంకా ఏవే ఫోటోలు బయటకు వచ్చినాయి, బంగారు బిజినెస్ జరిగిందా, వీళ్ళు బంగారపు ఇటుకలను కొనుగోలు చే బిస్కెట్లు కాదు ఇటుకలనే కొనుగోలు చేశారని చెప్పి వచ్చినాయా, ఇన్ని రకాలుగా ఉండి మీరు క్లియర్గా ప్రూఫ్స్తో మీ ఏదైతే మీ ఫోన్ యొక్క ఇది ఉంటుందో గూగుల్ టేక్అవుట్, దాని ద్వారా అన్ని విషయాలు బయటకు వచ్చినాయి, ఎవరు ఏ టైం ఎక్కడున్నారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కొడుకుతో సహా. మరి ఇన్ని విధాలుగా తప్పులు చేసి దొరికిపోయి ఈ రోజున తప్పించుకోవడానికి మళ్ళా బెయిల్ అప్లై చేసి బెయిల్కి మరి బయటకు వస్తూ ఉంటే మళ్ళీ తిరిగి వెళ్ళటం అతి కొద్ది రోజుల్లోనే జరిగిద్ది. ఈయన అంత సంతోషపడాల్సిన పని లేదు. ఇప్పుడు ఈ రోజున ఎవరైతే కూటమి ప్రభుత్వం గురించి అంటున్నారో బెయిల్ ఇచ్చేసిందని, అంత ఆషామాషి అయిన విషయం కాదు.
ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఎవరైనా ఆ విషయం పరిగణలో తీసుకోవాలి. ఆరోగ్య సమస్యల మీద ఆ ట్రీట్మెంట్ చేయించుకొని ఎన్ని రోజులు ఇచ్చింది, ఏ విధంగా ఇచ్చింది, మళ్ళీ ఎప్పుడు రావాలనేది కూడా మళ్ళీ చెప్తుంది న్యాయస్థానం
అంటే మరి మొత్తానికి వన్స్ ఆయనకి ఆరోగ్యం బాగుంటే కనుక మళ్ళీ ఆయన బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అని
ఖచ్చితంగా. ఎందుకంటే చేసిన పనులు మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతున్నాయి.
కానీ ఆయన నా పైన అక్రమ కేసు పెట్టారు, ఇది ఒక అక్రమ కేసు అని చెప్పి ఎప్పటికప్పుడు మనం చూస్తున్నాం, జైల్లో ఉన్నప్పుడు కానివ్వండి, కోర్టుకు తీసుకెళ్లే సమయంలో కానివ్వండి.
జడ్జి గారి ముందేమో ఏడుస్తాడమ్మా, జనాల ముందేమో అరుస్తాడు. తర్వాత ఏం చెప్పాడంటే, నేను నిజంగా అలా చేస్తే నేను చిన్న డైరెక్టర్ని, పెద్ద డైరెక్టర్లు చాలా మంది ఉన్నారు, ముందర ఆ డైరెక్టర్లను పట్టుకోండి అని కూడా చెప్పిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. మరి ఎవరు ఆ పెద్ద డైరెక్టర్లు అనేది కూడా నువ్వే చెప్పాలి. నువ్వు బయటికి వెళ్తే అది ఎవరు చెప్తారు? నువ్వు లోపల ఉంటేనే చెప్పిస్తారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఆయన ఆవేశంతో మాట్లాడాడో ఆలోచన లేకుండా మాట్లాడాడో తెలియదు, కానీ మొత్తానికి కొన్ని విషయాలు అయితే ఈయన చెప్పాడు. మరి తర్వాత హ్యాపీ బర్త్డే జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అరుస్తూ, మరి పోలీసులు నుంచి బయటికి ఏదైతే ఆ మీడియాకి ఆ బయట జనాలకి దగ్గరగా వచ్చినప్పుడు విపరీతమైన అరుపులు, కేకలు, నన్ను అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారని, లోపల జడ్జి గారి దగ్గరికి వెళ్ళినప్పుడేమో చాలా వినయతోటి విధేయతోటి నేను అలాంటి వాడిని కాదు, నేను చాలా మంచివాడిని అని చెప్పి చెప్పటం. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ కూడా ద్వంద్వ వైఖరి, ఈ విధంగా ఒక రకమైన ఈ అపరిచిత ధోరణిలో ఉన్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తుల్ని నమ్మకూడదు. నిజంగా ఆ పెద్ద డైరెక్టర్లు ఎవరు అది కూడా చెప్పాలి కదా నువ్వు. ఆ రోజున ఎలక్షన్ టైంలో దొరికిన డబ్బులు నీకు ఎక్కడవి, తొడా నిధులు ఏం చేశావు, ఆ వ్యాన్ని ఏ విధంగా ఉపయోగించావు, అట్టపెట్టెలో డబ్బులు వెంకటేష్ నాయుడు ఎందుకు లెక్క పెట్టాడు, ఎక్కడికి పంపించారు, అవన్నీ కూడా ఈయనే చెప్పాలి. మీ ఫోన్లు ఏ టైంలో ఎక్కడున్నాయి, ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్తో నీకేంటి సంబంధం, మరి ఇన్ని రకాల క్వశ్చన్స్కి ఆయన ఏం ఆన్సర్ చెప్తాడు? తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇది వాళ్ళకి వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య తప్పులు చేయటం అయితే, మధ్యలో కొంతమంది నేర్పించిన విద్య ఇదనమాట. తప్పులు చేసి దొరికిపోయినప్పుడు ఏ విధంగా తప్పించుకోవాలంటే సైలెంట్గా ఉండిపోవటం, ఆన్సర్ చేయకుండా నీళ్ళు నములుతూ కూర్చుండిపోవటం, లేదా తెలియదు గుర్తులేదు మర్చిపోయాలంటే మాటలు మాట్లాడటం. ఇట్లాంటి వాళ్ళని మరి నిజంగా బెయిల్ వచ్చి ఏదో ఈ రోజున ఆరోగ్య సమస్య వదిలిపెడుతున్నారు, కానీ ఖచ్చితంగా తిరిగి మళ్ళీ పిలుస్తారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.